నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, చాలామంది అంటున్నారు ఈ మధ్యన మేము మోసపోతున్నామండి, మా అంతర్గత శత్రువుల వల్ల మేము మోసపోతున్నాము, మమ్మల్ని నమ్మించి వాళ్ళు మోసం చేస్తున్నారు, అలా అసలుకు జరగకుండా ఉండడానికి తేలికైన ఒక పరిహారం ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. వారందరి కోసమే ఈరోజు చాలా అద్భుతమైన ఒక పరిహారం గురించి చెప్పబోతున్నానండి. ఇంతకీ పరిహారం ఎవరెవరు చేసుకోవాలి, ఇంకా కలిగే లాభాలేంటి, ఇవన్నీ కూడా నేను క్లియర్గా వీడియోలో చెప్తానండి. ఈ పరిహారం మీద మీరు పూర్తిగా నమ్మకం పెట్టి చేయండి. మీ అంతర్గతంగా అంటే మిమ్మల్ని నమ్మించి మోసం చేసి మీ స్నేహితులు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ, మీ స్నేహితులు కానీ, వ్యాపారస్తులు కానీ మీకు తెలియకుండానే మీతో మంచిగా ఉంటూ నటిస్తూనే, మీతో మంచిగా మాట్లాడుతూనే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి, అంటే అక్కడ మీకు సహాయం చేస్తున్నట్లుగా కూడా వాళ్ళు నటిస్తూ ఇబ్బంది పెట్టేవారు ఉంటారు. ఎవరైనా సరే మిమ్మల్ని ఎంతగా ఇబ్బంది పెట్టాలని వాళ్ళు చూస్తారో వాళ్ళే అంతగా ఇబ్బంది పడతారు ఈ పరిహారం మీరు చేసుకోవడం వల్ల. ఈ పరిహారం వల్ల మీ మనసు ఒక అధీనంలో ఉంటుంది. మంచి చెడు విషయాలన్నీ కూడా మీకు అర్థమవుతాయి. ఎలా చేయాలి ఏంటి అనేది అన్నీ కూడా అర్థమవుతాయి. చాలా తేలికైన పరిహారం అండి. ఈ పరిహారానికి కావాల్సింది మనకి ఇక్కడ రావి ఆకు, అలానే ఒక జాజికాయ, అలానే పసుపు కొమ్ము. ఇంకాను చాలామంది సమస్యల గురించి అడుగుతున్నారు కదండి. అనేక సమస్యలకు సంబంధించిన పరిహారాలు చాలానే ఉన్నాయి మన ఛానల్లో. ఒక సమస్య మీదనే ఎన్నో పరిహారాలు ఉన్నాయండి. ఎవరైతే అలాంటి సమస్యలతో బాధపడుతున్నారో మీరు ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. వెళ్ళి చూసి మీరు చేయగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. అలానే నేను ఇక్కడ చెబుతాను, మీకు ఒక నమ్మకం అనేది రావాలి, కాన్ఫిడెంట్ ఉంటేనే చేయండి. కొంతమంది అనుకోండి మేము చేసినా కానీ అవటం లేదండి, ఇంకొంతమంది మీరు చేశారండి మీకు వచ్చిందా రిజల్ట్ అని ఈ విధంగా అడుగుతుంటారు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, తంత్ర పరిహారాలని కొన్ని విషయాలను 10 మందికి చెప్పకూడదు. చెప్పడం వల్ల మీ మనసులో ఉన్న శక్తి తగ్గిపోతుంది. అయితే కొన్ని విషయాల్లో అంటే కొన్ని వీడియోల్లో అది చెప్పొచ్చు, కొన్ని పరిహారాలు అంటే చెప్పకూడదు, కొన్ని వాటిల్లో మాత్రం చెప్పకూడదు. ఇలాంటివన్నీ కూడా నేను వీడియోలో చెబుతూ ఉంటానండి. ఏ వీడియోలో అయినా సరే ఆహార నియమావళి, నిబంధనలు, నియమాలు ఇలాంటివన్నీ ఏవైనా ఉంటే వీడియోలోనే చెప్తాను నేను. ఒకవేళ నేను అక్కడ చెప్పలేదనుకోండి నియమాలు, అక్కడ మీరు పాటించాల్సిన అవసరం లేదు. వీడియోలో చెప్పిన అక్కడున్న పదార్థము ఆ సమయంలోనే మీరు చేయాలి. ఆ టైంలో కాకుండా నేను అరగంటకు ముందు చేశానండి, ఇంకా అరగంటకు తర్వాత చేశానండి అంటే ఫలితాలు అయితే రావండి. చెప్పిన విధంగా చేయాలి. ఎందుకంటే ఇక్కడ చేసే పరిహారం విషయంలో అక్కడ ఉన్న పదార్థము, టైము ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ పరిహారం విషయంలో కూడా ఏ సమయంలో చేయాలి ఏంటనేది అన్నీ కూడా చెప్తానండి. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా మీలో ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. అలానే వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. లేదంటే ఇక్కడ ఒక పాయింట్ని మీరు మిస్ అవుతారు. చివరి వరకు చూసి చక్కగా చేసుకోండి.
ఇక ఈ పరిహారం విషయంలో మీరు సోమవారం రోజున పరిహారం చేయాలి. ముందుగా మీరు ఒక రావి ఆకును తెచ్చుకోవాలి. జస్ట్ మీకు ఇక్కడ కొన్ని రావి ఆకులు అయితే చూపిస్తున్నాను, కానీ మీరైతే ఒకే ఒక్క రావి ఆకును తెచ్చుకోండి. అది గుడిలో ఉన్న చెట్టు దగ్గర ఉన్న రావి ఆకు కానీ రోడ్డు పక్కన ఉన్న ఎక్కడైనా చెట్టు దగ్గర నుంచి ఒక రావి ఆకును తెచ్చుకోండి. ఇది మీ ఇంట్లో చేసుకునే పరిహారం అండి. ఇది మీరు ఒక జాజికాయ కూడా తీసుకోండి, అలానే ఒక పసుపు కొమ్ము కూడా తీసుకోండి. చిన్నదైనా పెద్దదైనా ఒకే ఒక్క పసుపు కొమ్ము తీసుకోండి. ఈ పరిహారాన్ని మీరు సోమవారం రోజున ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపుగా మీరు చేసుకోవచ్చు. ముందైతే చిరుగులు లేని చక్కగా ఒక ఆకును తెచ్చుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోండి. అయితే ముందు రోజున ఈ ఆకును మాత్రం తెచ్చుకోకండి, సోమవారం రోజునే తెచ్చుకోవాలి. ఆ రోజునే తెచ్చుకొని చేయాలి. రావి చెట్టు దగ్గరికి వెళ్ళి, చిన్న చెట్టు దగ్గరికైనా సరే మీరు వెళ్ళి చక్కగా దానికి చెట్టుకి నమస్కారం చేసుకుని, నా అంతర్గత శత్రువులు నిర్మూలనకు ఈ పరిహారం చేసుకుంటున్నాను, నాతో పాటు ఎవరైతే ఉండి నాకు తెలియకుండా నన్ను ఎవరైతే మోసం చేస్తున్నారో వారి నివారణ కోసం నేను పరిహారం చేసుకుంటున్నాను అని చెప్పుకొని ఆకును తెచ్చుకోండి. చెట్టుకు నమస్కారం చేసుకుని ఒక ఆకును తెచ్చుకోండి. తర్వాత మీ పూజా మందిరంలో ఉన్న దేవుడి పటం ముందు ఉంటుంది కదండి, ఆ దేవుడి ఎదురుగుండా ఈ రావి ఆకుని ఈ విధంగా పెట్టండి. ఈ కొన ఉంది కదండి, దేవుడి వైపుగా ఉండాలి. ఇది వచ్చి ఇటువైపు మన వైపుగా పెట్టాలి. మీ కులదైవానికి, మీ ఇష్టదైవానికి ఆవు నేతితో కానీ, నువ్వుల నూనెతో కానీ, కొబ్బరి నూనెతో కానీ, ఏ నూనె అయితే మీకు అందుబాటులో ఉందో ఆ నూనెతో, అంటే ఆముదము, పల్లీలు, సన్ఫ్లవర్ ఇలాంటి ఆయిల్స్ని కొంతమంది ఉపయోగించవచ్చు అని అడిగేవారు కూడా ఉన్నారు. ఈ మధ్య కూడా చూశాను నేను. వాటితో మాత్రం దీపారాధన చేయకండి. ఇప్పుడు చెప్పుకున్న వాటిల్లో నుంచి ఏదో ఒక నూనెతో దీపారాధన చేసిన తర్వాత ఈ జాజికాయ ఉంది కదండి, దీన్ని ఈ రావి ఆకు మీద ఈ విధంగా పెట్టండి. అంటే కొంతమంది ద్వేషిస్తూ ఉంటారు చాలామంది, కొంతమంది ఇబ్బంది పెట్టడానికి కూడా చూస్తూ ఉంటారు. మనకు తెలియకుండానే అవతల వాళ్ళని కూడా కించపరుస్తూ ఉంటారు కొంతమంది. అలా కించపరిచే వాళ్ళ నుంచి మీకు వాళ్ళతో ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉండాలని మీరు అక్కడ చెప్పుకొని సోమవారం రోజు ఉదయం నుంచి సాయంత్రం 6 గంటల లోపుగా చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని మీరు మధ్యాహ్నం కూడా చేసుకోవచ్చండి. అయితే ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు, కానీ ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు మాత్రం మీరు చేయకండి. ఇక పరిహారం చేసేటప్పుడు ఎలాంటి ఆహార నియమాలంటూ ఏమీ లేవు. ఇక ఈ విధంగా పెట్టారు కదండి, జాజికాయని ఆకు మీద పెట్టారు. తర్వాత మీరు చక్కగా దీపారాధన చేసుకుని మీ కులదేవత ముందు కానీ లేదంటే మీ ఇష్టదేవత ముందు కానీ మీ యొక్క సమస్యను చెప్పుకోండి. నాకు తెలియకుండానే ఇబ్బంది పెడుతున్నారు, వారు నన్ను ఇబ్బంది పెట్టకుండా ఉండాలి. వృత్తిపరంగా వ్యాపారంలో ఉండేవాళ్ళు కానీ, ఉద్యోగంలో ఉండేవాళ్ళు కానీ, మీ చుట్టుపక్కల వారు కానీ, కుటుంబ పరంగా అంటే కుటుంబంలో కూడా అంతర్గత శత్రువులు ఉంటారు, వాళ్ళతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని మనస్ఫూర్తిగా చెప్పుకొని నమస్కారం చేసుకుని ఈ పరిహారాన్ని సోమవారం రోజున చేయాలి. ఒక 11 సోమవారాలు చేయాలండి. ఈ విధంగా మీరు దీపారాధన చేయాలి. ఇక నైవేద్యం ప్రకారంగా చూసుకుంటే మీరు ఏది పెట్టగలుగుతారో దాన్ని పెట్టండి. బెల్లం ముక్క కానీ ఏదైనా పెట్టండి. తర్వాత ఈ విధంగా దీపారాధన చేసుకున్న తర్వాత మీరు చక్కగా ఈ ఆకు మీద ఇవన్నీ పెట్టారు కదండి, జాజికాయ పెట్టండి, అలానే ఈ పసుపు కొమ్ము కూడా పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత దీనిని ఈ విధంగా మీ కుడి చేతిలోకి తీసుకోండి.
అయితే ఈ రావి ఆకుకున్న కొన ఉంది కదండి, ఈ రావి ఆకుకున్న కొన ఈ విధంగా పెట్టుకోవాలి, చేతిలో ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనస్ఫూర్తిగా మళ్ళీ తలుచుకోండి, నా అంతర్గత శత్రువులు నా మనసుకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు నాకు కలగకుండా ఉండాలి అని అలా అనుకొని ఈ ఆకుని అంటే ఆ దీపారాధన వెలుగుతూనే ఉండాలి, మీ చేతిలో ఈ విధంగా పెట్టుకోవాలి. తర్వాత ఈ ఆకు కొనని ఇలా చక్కగా మూసి పట్టుకోండి, ఇలాగ మూసి పెట్టుకోండి. తర్వాత మీ మనస్ఫూర్తిగా మీ శత్రువులను మళ్ళీ తలుచుకోండి. ఒకవేళ మీ శత్రువు యొక్క పేరు మీకు తెలియదు అనుకోండి, నన్ను ఇబ్బంది పెట్టేవారు నన్ను ఇబ్బంది పెట్టకుండా చూడు తల్లి చూడు తండ్రి అని ఇలా మీరు అనుకొని ఒక 5 నిమిషాల పాటు ఈ ఆకుని ఈ విధంగానే పట్టుకోండి. తర్వాత ఈ ఆకుని ఇలా తీసి జాగ్రత్తగా తీసి కింద పెట్టండి, ఆ దేవుడి దగ్గరే చక్కగా పెట్టండి. ఇక ఈ ఆకు మీద అలానే జాజికాయ మీద పసుపు కొమ్ము మీద ఒక నీటి చుక్కని ఇలా చిలకరించండి. ఈ విధంగా నీటిని చిలకరించిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ఒక కాగితం తీసుకోండి. ఆ కాగితంలో ఈ ఆకుని అంటే ఈ జాజికాయ పసుపు కొమ్ము ఈ ఆకు ఉంది కదండి, దీన్ని ఈ విధంగా పెట్టి దీన్ని ఈ విధంగా రౌండ్గా ఇలా చుట్టేయండి. ఇలా చుట్టేసేసి మీకు దగ్గరలో ఎక్కడైనా మట్టి ఉంటే గనక, అంటే ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో మట్టిలో పాతి పెట్టేయండి. దీపం వెలుగుతుండగానే దీనిని తీసి ఆకుని మడత పెట్టి తీసుకువెళ్ళి మట్టిలో పాతి పెట్టేసి రావాలి. ఈ రకంగా చేయాలి. ఏదైనా చెట్టు మొదట్లో పెట్టేయండి. ఒకవేళ కుదరని వారు మీ ఇంట్లో కుండీ ఉన్నా కానీ ఆ కుండీలో కాస్త మీరు మట్టి తీసేసి ఈ విధంగా పేపర్తో సహా అలా పెట్టేసి వచ్చేయండి. ఇలా మీరు ఒక 11 సోమవారాలు ఇలా చేసి పాతి పెట్టాలి. ఒకవేళ ఆడవారికి నెలసరి టైం వచ్చినప్పుడు మీరు ఆ వారం వదిలేసేయండి, మిగతా వారాలు చేసుకోండి. ఇలా మీరు 11 వారాలు చేస్తే మీ శత్రువు ఎంత గొప్పవాడైనా సరే మిమ్మల్ని కావాలని అంతర్గతంగా మిమ్మల్ని బాధ పెట్టాలని ఇబ్బంది పెట్టాలని చూసేవారు నిర్వీర్యమైపోతారు. అంటే మీకు తెలియని శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెనక్కి తగ్గుతారు. మీరు ఈ పరిహారం చేసేటప్పుడు ద్వేషభావంతో అంటే అవతల వాళ్ళ మీద కోపంతో ఏదో చేసేయాలని ఈ రకంగా మనసులో పెట్టుకుని మాత్రం చేయకండి. ఎందుకంటే అది మళ్ళీ మీకు రిటర్న్ అవుతుంది. మనం ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని మనం చేయకూడదు. మీరు కోరుకోవాల్సింది చాలా జాగ్రత్తగా మీకున్న సమస్య చెప్పుకొని చేసుకోండి. ఖచ్చితంగా 100కు 100 ఫలితాలు వస్తాయండి. దీన్ని మీరు ఒక 11 సోమవారాలు చేయాలి. ఒకవేళ మధ్యలో ఎప్పుడైనా ఒకసారి ఆటంకం వస్తే మళ్ళీ మీరు కంటిన్యూ చేసుకోవచ్చు, కానీ మాటి మాటికి మాత్రం మీరు ఆటంకాలతో మాత్రం చేయకండి. ఒక్కసారి ఆటంకం వస్తే పర్వాలేదు. ఈ పరిహారానికి ఎలాంటి ఆహార నియమావళి అంటూ ఏదీ లేదండి. చక్కగా చేసుకోండి, అన్నీ అనుకూలంగా మారుతాయి. ఎవరికైతే ఈ సమస్యలతో బాధపడుతున్నారో తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకుని మీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోవాలని ఆ భగవంతుడిని నేను కోరుకుంటూ ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే చెప్పినవి కాకుండా ఇంకేమైనా వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఈ వీడియో పట్ల మీకు ఎలా అనిపించింది అనేది కూడా కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. లైక్ చేయకుండా ఇంకా చూస్తుంటే ఒక లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్స్తో ఉన్న వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.